ప్రభునందు ప్రియులైన గ్రూప్ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈనాటి వాక్య ధ్యానాంశంలోనికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా కన్న తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవ, గడిచిన కాలమంతయు కాచి కాపాడి నీ రెక్కల చాటున బలపరిచి సజీవ లెక్కలో చేర్చినందుకై, ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించినందుకై కృతజ్ఞతలు తండ్రి. ఈ దినములో ప్రభా మేమందరము కలిసి నీ వాక్య లేఖనములు ప్రభ పరిశీలన చేయబోచుండగా మీరే మీ ఆత్మ సహాయముతో నడిపించి నీ నామమునకు మహిమ తెచ్చుకొనమని ప్రభ వినబుద్ధిని పుట్టించి గ్రహింపు జ్ఞానమును దయచేసి మా యొక్క బ్రతుకులు నీకు సంతోషపెట్టే కరముగా జీవించుటకు సహాయం చేస్తారని విశ్వసిస్తూ ఈ కొద్ది మనవులన్నీ మీరు వినియున్నారని నమ్ముచు మీ ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈనాటి వాక్య ధ్యానాంశంలోనికి వెళ్లే ముందల నిన్నట మనము ఏం చెప్పుకున్నాము అనేది ఒక్కసారి ఒక నిమిషం మనము ధ్యానించుకుందాం. నిన్నటి దినమున ఆశపడిన ప్రాణమును తృప్తిపరిచేటువంటి దేవుడు మరి నపుంసకుని యొక్క ఆశను తృప్తిపరిచారు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే అతని యొక్క ఆశ దేవునికి యోగ్యమైనదిగాను, అతని జీవితమును మార్చేదిగాను, అతనికి త్రోవ చూపించేదిగాను, రక్షణలోనికి మరి నడిపించేదిగాను ఉన్నది. ఈ యొక్క ఆశను నెరవేర్చే యొక్క ప్రయాణంలో ఎవరు సహాయము చేశారు, ఎవరు ఒప్పింప చేశారు అని మనం ఆలోచించుకుంటే మరి ఆత్మయే మరి ఒప్పింప చేసింది. ఆత్మయే ఒప్పింప చేశారు. అదే దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధుని యొక్క ఆత్మ. ఏమని ఒప్పింప చేశారు అంటే మరి ఆత్మ ప్రేరేపణతో పిలుపు గారు వస్తారు. అలాగనే నపుంసకుని దగ్గరికి నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అని అడిగినప్పుడు, ఎవరైనా త్రోవ చూపకపోతే ఎలాగున గ్రహింపగలను అని చెప్పి అడిగినప్పుడు వెంటనే పిలుపు గారు ఆత్మ ద్వారా త్రోవ చూపినట్లుగాను, హృదయము తెరవబడినట్లుగాను ఆ యొక్క ఆత్మయే మరి ఒప్పింపచేసి మరి బాప్తిసమునకు రక్షణకు కారణమైనది. ఏమని ఒప్పింపచేసినది ఆత్మ అని ఒకసారి మనం చూస్తే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 37వ వచనము. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 37వ వచనము. పిలిప్పు నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చని చెప్పెను. అతడు నపుంసకుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను అని ఉత్తరమిచ్చెను. అంటే ఏ లేఖన భాగములైతే మరి డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నారో, పరిశీలన చేసుకుంటూ వస్తున్నారో, పిలుపు గారు వివరించడం జరుగుతుందో మరి వివరించిన దానిని విశ్వసించడం జరిగింది. విశ్వసించిన వెంటనే ఆత్మ మరి తనలో గొప్ప కార్యము చేసినట్లుగా మనము చూస్తాము. అయితే ఆ ఆత్మ చేసిన కార్యము, ఆత్మ చేసిన ఒప్పుగోలు చాలా అద్భుతమైనటువంటి మరి మార్గమును చూపింది నపుంసకుని గారికి. అతను సంతోషంతో తిరిగి ఆ త్రోవలో వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తాము. అయితే ఇంకొక వ్యక్తి కూడా నమ్మాడు. మరి పిలుపు గారు, అదే పిలుపు గారు చెప్పినప్పుడు ఇంకొక వ్యక్తి కూడా మరి నమ్మాడు, విశ్వసించాడు, బాప్తిసం కూడా తీసుకున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? తనలో ఉన్నది ఆత్మేనా, దేవుని యొక్క ఆత్మేనా, లేక వేరొక ఆత్మ ఏమైనా ఉన్నదాన్ని మనము ఈవేళ పరిశీలన చేసినప్పుడు అదే అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 6 నుంచి చూసినట్లయితే 25 దాకా, 25 వరకు కూడా రాయబడి ఉంటుంది. అక్కడ మనందరికీ తెలిసిన విషయాలే, కానీ ఆత్మ ఎలాగున ఒప్పింప చేస్తుంది, ఏ ఆత్మ అయితే మనల్ని మరి మన ఆశపడిన ప్రాణము తృప్తిపరుస్తారు అనేది మనం ఈ యొక్క చిన్న వాక్యాన్ని మనము ధ్యానించి ముగించుకుందాము. ఇక్కడ అందరికీ తెలిసిన వ్యక్తే గారడి సీమోను అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను గారడీ చేసేవాడు అనమాట. అంటే మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టిరి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 10వ వచనంలో, ఆ 9వ వచనంలో సీమోను అను ఒక మనుషుడు లోగడ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడు నన్ను చెప్పుకొనుచు సమరయ ప్రజలను విభ్రాంతి పరచుచుండెను. అతడు గొప్పవాడు మొదలుకొని కొద్దివాడు, కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మటుకు అందరును దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని వైపు లక్ష్య పెట్టిరి. అప్పటికి బహుశ్రమలు, స్టెఫెన్ గారి మరణం తర్వాత అందరూ భయపడి ఎటు వాళ్ళు అటు చెదిరిపోతారు. ఆ చెదిరిపోయిన ప్రజలందరికీ కూడా పిలుపు గారు సువార్త చేస్తూ ఉంటే అందరూ అతని మాటల్లో యందు లక్ష్యముంచి విశ్వసించి అపవిత్ర ఆత్మలేమి, మరి పక్షవాయువు కలిగిన వారేమి, స్వస్థతలేమి, దయ్యములు వదిలిపోవటమేమి అంతా జరుగుచు పట్టణం మిగులు సంతోషంగా ఉన్న సమయంలో అప్పటి నుంచో ఎప్పటి నుంచో మరి గారడి పని చేయుచున్నటువంటి సీమోను ఈ యొక్క పిలుపు గారు ఆత్మకార్యములు చేయుట చూసి, ఇదేదో బాగుంది, ఇదేదో నేను కూడా మరి వాళ్ళ బ్యాచ్లో చేరినట్లయితే మరి నన్ను కూడా వాళ్ళు చేర్చుకుంటే ప్రజలు ఇంకా నన్ను నమ్ముతారు, గారడీ విద్యలు ఇంకా బాగా చేసి ధనమును సంపాదించుకోవచ్చు అని ఆలోచించటం జరుగుతుంది. ఇతను ఏ ఆత్మతో మరి వెంబడిస్తున్నాడు? లోపల ఏ ఆత్మతో, ఏ విశ్వాసంతో మరి నమ్మి వాళ్ళ వెనకాల తిరుగుతూ మరి బాప్తిసం కూడా తీసుకోవటం జరుగుతున్నది.
అప్పుడు 13వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్ము పొంది పిలుపును ఎడబాయకుండా సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరిగించుట చూచి విభ్రాంతి నొందెను. అంటే అప్పుడు ఈ యొక్క గారడీ సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది పిలుపును ఎడబాయకుండా మరి సూచక క్రియలను గొప్ప గొప్ప అద్భుతములు జరుగుట చూస్తూ విభ్రాంతి పొందుతూ ఉన్నాడంట. విభ్రాంతి పొందుతూ ఇంకా అతనిలో ఇంకా ఆశ పెరుగుతూ ఉంది. ఇంకా ఈ యొక్క గొప్ప కార్యములు కూడా నేను కూడా చేయగలిగితే ఇంకా అనేకులు మరి నా యొద్దకు వచ్చి నేను అనేకులను మోసపుచ్చవచ్చు, వాళ్ళు ఇచ్చే ధనమును మనం తీసుకోవచ్చు అని ఆశపడుతున్నాడు. కానీ అతనిలో ఉన్న దురాత్మ, అతనిలో ఉన్న ధనాపేక్ష అది మరి ఈ పేతురు గారు యోహాను గారు వచ్చి చూసినప్పుడు తెలిసిపోతుంది, బట్ట బయలైపోతుంది అనమాట. అయితే ఒక వెండి ద్రవ్యమునిచ్చి ఆ వరమును సంపాదించుకోవాలని దురాశ పడతాడు. ప్రియులారా, మనలో ఉన్నది మరి దుష్టాత్మ, మరి భ్రమపరచు ఆత్మ.